హాయ్, హలో, నమస్తే. Welcome back to our mini vlog. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పచ్చి కొబ్బరి శనగబాల పాయసంతో మీ ముందుకు వచ్చాను. అది ఎలా తయారు చేశాలో తెలుసుకుందామా రండి. ముందుగా ఒక గ్లాసు శనగబ్యాళ్ళను ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇంకోవైపు నాలుగు స్పూన్ల రైస్ని కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పును ఇలా కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ విధంగా మరీ పలుకుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండాలి. అలాగే ఇందాక నానబెట్టుకున్న రైస్ని కూడా తీసుకోండి. ఒక చిప్ప పచ్చి కొబ్బరిను పైన ఉంటుంది కదండి బ్లాక్గా, అదంతా తీసేసేయండి. ఆ చెక్కును తీసేసి ఆ పచ్చి కొబ్బరిని కట్ చేసి పెంచుకోండి. ఈ పచ్చి కొబ్బరిని రైస్ని కలిపి కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి ఇంకో గ్లాస్ వాటర్ వేయండి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇట్లా జారుగా ఉండాలండి. ఇందాక శనగపప్పుని ఉడికించుకున్న శనగపప్పుని స్టవ్ పైన ఆన్ చేసి పెట్టుకోండి. చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మరీ పెద్దగా పెట్టినారంటే అది గడ్డ కట్టుకుంటుందండి. లో ఫ్లేమ్లో ఇట్లా కలుపుతూ ఉండండి. మరోవైపు వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తురుమును తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసి లో ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోండి. పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగిన తర్వాత ఇట్లా వడగట్టి ఇందులో వేసేసేయండి, పాయసంలోకి వేసేసేయండి. ఇదంతా లో ఫ్లేమ్లో ఉండాలండి. ఫ్లేమ్ పెరిగితే మరి ఉంట కట్టేసుకుంటుంది. తర్వాత ఇలాచీలను నాలుగైదు ఇలాచీలను దంచి ఇలా వేసుకోండి. మరోవైపు స్టవ్ ఆన్ చేసి నెయ్యి వేసి అందులోకి జీడిపప్పు, బాదము, కిస్మిస్ వేసి ఇలా వేసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పచ్చి కొబ్బరి శనగబేల పాయసం రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యము. చూసారు కదా ఎంత బాగుందో పాయసము. శ్రీమాత్రే నమః.